ఘనంగా రాఘవ జన్మదిన వేడుకలు కైకలూరు నియోజకవర్గం వదర్లపాడు గ్రామానికి చెందిన ఉమ్మిత వీరరాఘవేంద్రరావు అలియాస్ రాఘవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ఎస్సీ సెల్ కార్యదర్శి వాసిపల్లి సతీష్ ఖన్నా టీడీపీ నాయకులు జక్కుల విజయ్ కుమార్ వదర్లపాడు గ్రామ సర్పంచ్ వడుపు ప్రసాద్ సమాచార హక్కు చట్టం ఏలూరు జిల్లా కార్యదర్శి గుట్ల ఈశ్వర్ కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు వర్దిల్లు వేయేళ్ళు జీవించు రూడేళ్ళు ధరించి నీవాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లెనించి తింటాయి జన్మదే శివకాశ దారిపడ్డ చంద్రుడా మళ్ళీ జన్మ ఎత్తిరడా నేల మీద దారిపడ్డ చంద్రుడా మళ్ళీ జన్మ మీ మీ జన్మ ఒక పలుకులే సందేశం మీ అడుగువానందమయం కంటి చూపులే నేల మీద దారిపడ్డ చంద్రుడా మళ్ళీ జన్మ ఎత్తిల మహాతు సాధుకలోన కన్నీటిదారలకి ఆనగడ్డ వేసినట్టి జన్మనీదయా జన్మనీదయాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు జరిపినట్టి గుండె నీదయా పేదవాడి పెదవి మీద డబ్బునీదయా పెళ్లి నీవయా వయాతి భారమంతా మూసేదీవయా యా అన్ని మలు వయా అంతరాయమంటులేని కాంతిలీవయావ ప్రసాతంత్ర్యం నీ పలుకులే సందేశం